సర్పంచ్ గారు బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారి జత ఐదవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల యాభై అడుగుల దూరం, రెండు వందల అడుగుల దూరాన్ని మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ జత మొన్న ముప్పై తారీఖున తుగ్గలి మండలం రాంపల్లి గ్రామంలో మూడో బహుమతి సాధించినాయి. అదే విధంగానే నిన్న జరిగినటువంటి ఒక అన్నమయ్య జిల్లాలో పదహారు జతలలో ఈ జత మూడవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగిందండి. పదహారు జతలలో మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. మన గోరుకల్లు గ్రామంలో ఏ బహుమతి సాధిస్తాయో మనందరం వేచి చూడాలి. మరి రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. పంతొమ్మిది సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామము, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆడ వేళ బండ ఇటు వచ్చిన బరికి వచ్చింది ఇట. అటు అటు పైకి పోవాలా బండ, ఇటు పైకి పోవాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. ఆరవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? పలాస వినీత గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం అండ్ కమాండ్స్. ఏరవ అల్లూరు రెడ్డి గారు, చెట్లమెట్ల వారు ఆరవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు ఎడ్ల జత కన్నా మీ ఎడ్ల జత నాలుగవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ముప్పై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్లు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆహా, తొక్కు తొక్కు. ఆహా, సైడ్ సైడ్ అన్నా, కొంచెం సైడ్ జరిపోనా, ఏమంత అవసరమా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహాహా, రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, తొక్కు తొక్కరా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఏడవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. తొక్కు తొక్కు. అబ్బా, శిక్ష కొట్ట. ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా తొమ్మిదవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా, తొక్కు తొక్కు తొక్కు.
వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. వెనకాల ఆషామాషా కాదు యొక్క గోరుకల్లు గ్రామంలో బహుమతి సాధించాలంటే. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదవ రౌండ్లో పదవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా చెప్తానేనా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదే విధంగానే యొక్క కమిటీ వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. కమిటీకి సహకరించిన వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదకొండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆహా, తొక్క తొక్కు తొక్కు, కట్ట కట్ట కట్ట, ఐదు పెన్ను కట్టలు మరి ఆషామాషా కాదు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఈ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. పంతొమ్మిది సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదమూడవ రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
డబల్ సేవ్ పడుతున్నాడు.
ఆహా, వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. రెండవ స్థానంలో కొనసాగాలన్న మీ జత ప్రస్తుతానికి ఇరవై ఒక్క రౌండ్ తిప్పాలా, తిరగాల, ఒక్కించి దూరాన్ని లాగాల.
ఉన్న మీరు అడ్డారు.
వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
ఏడా ఆయన ఆయన ఆయన
కొత్తూరు. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత రెండవ స్థానానికి కూడా పద్నాలుగవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. ఆహా, తక్కువ తక్కువ. ఆహా, సైడు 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 సైడు. అన్నా గీత తీవ్ర ఇచ్చురా కమిటీ వాళ్ళు చూసుకోవాలా, మీరు టచ్ అవుతుంది కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మనిషి ఉండాలి మీరు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదహైదవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అన్నా కమిటీ వారన్నా ఆ చివర ఇద్దరు ఈ చివర ఇద్దరు గీత టచ్ అవుతుందా లేదా బండ చూసుకోవాలి మీరు. దీనివల్ల ఎద్దులతో ఇబ్బంది తగలే అది ఇదని.
రెడీ సమయం.
సమయం మీకు నాలుగు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. ఆహా తక్కువ. ఆహా, పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత పదహారవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్. బాబు ఆహా అన్నా దయచేసి నా బయట నుంచి కంప్లైంట్ వస్తున్నాయి, తోకలు పట్టరాదన్నా. గొర్రె ఆషామాషా కాదు ఇక్కడ. సీసీ కెమెరా కూడా పనిచేయవు. డెగ కళ్ళు లెక్క నిఘా పెట్టినారు. మీరు ఏం చేస్తున్నారా ఎట్లా ఎట్లా కాదు అనేది.
అంటే ఐదు వందల కాగితాలు ఇచ్చేవాడు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత పదిహేడవ రౌండ్లో రెండవ స్థానానికి యాభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. ఆహా తొక్కు తొక్కు. ఆహాహా.
సమయము మీకు రెండు నిమిషాల సమయము. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఈ రౌండ్లో నూట నలభై ఏడు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
ఎడిటింగ్ అంతా మీరు చేసుకుంటారా, వేరే వాళ్ళు?
ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి. మీ జత సమయము సల్మాన్ కర్ర తీసుకో. సమయం ఒకే ఒక నిమిషం. వెళ్ళే రెండు ఇరవై రెండు. మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు పుట్టింటికి వెళ్ళాలా, తిరగాల పుట్టి నుంచి అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల ఒక్కించి దూరాన్ని లాగాల. సమయం నలభై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కించి దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది మిత్రమా. సమయము ముప్పై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి. సమయము
నేను కేదానా అన్నావు అన్నా.
ఇరవై సెకండ్లు. పది, ఐదు. సమయము పూర్తయినది. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎస్కొత్తూరు గ్రామము, పాణ్యము మండలము, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఇరవై ఒకటవ రౌండ్ అనగా నలభై నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండు మూడు స్థానాలలో కొనసాగుతున్నాయి.